రేపు మహా అమరావతికి 2వ తారీఖున మోదీ గారు వస్తారని క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే ఒక అంశం ఏంటంటే, ఈరోజు క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు మంత్రుల మీద అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ సిఎల్పి మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మంత్రుల మీద ఎలాంటి అసహనం వ్యక్తం చేశారో, చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ కూడా వాళ్ళ మంత్రివర్గం మీద అసంతృప్తిని వ్యక్తం చేశారు.
యా.
అసలు మీ ఆలోచనలు ఏంటి, మీరు ఏం చేస్తున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు అసత్య ప్రచారాలని, విష ప్రచారాలని, విధ్వంసాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ మీ నోట్లో నుంచి మాటలు రావట్లేదేంటి? ఏమైపోయారు? మీ నోట్లో మాటలు ఎక్కడ ఆగిపోయినాయి? ఎందుకు మీరు అసలు స్పందించటం లేదు? ఎందుకు మీరు ఇంత నిరుత్సాహంగా లేకపోతే ఇంత నిర్లిప్తతగా ఉన్నారు అనేటువంటి దాని మీద ఆయన ప్రశ్నలు సంధిస్తే అందరూ ఈ పక్కన ఒక ముఖం, అటు ఇటు ఉన్న వాళ్ళ పక్కన ఒక ముఖాలు చూసుకొని ఉన్నట్లున్నారు.
యా.
ఎవరో ఇద్దరు ముగ్గురు మంత్రులు మినహాయించి మిగిలినటువంటి వాళ్ళు ఎవరూ మాట్లాడటం లేదు.
అవునండి.
అది తెలుగుదేశం పార్టీని తిట్టినా మాట్లాడట్లేదు, వాళ్ళని తిడితే మాత్రం వాళ్ళు కొంచెం దాని విషయంలో ఎట్లా దాన్ని కవర్ చేసుకోవాలో ఆలోచిస్తున్నారు తప్ప, అది పార్టీని తిట్టినా, చంద్రబాబు నాయుడు గారిని తిట్టినా, లోకేష్ని తిట్టినా, ప్రభుత్వాన్ని తిట్టినా దాని మీద ఎంత సీరియస్గా రియాక్ట్ అవ్వాలి, ఏ విధంగా దానికి కౌంటర్ ఇవ్వాలి, ఏ విధంగా దాన్ని మీడియాలో ఫోకస్ చేసుకోవాలి, ఏ విధంగా వాళ్ళని ఆపాలి అనేటువంటి దాని మీద చాలామంది మంత్రులు చాలా నిర్లిప్తతగా ఉన్నారు. చాలా అసలు దాని మీద అవగాహన లేనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అసలు మాట్లాడాలా మాట్లాడకూడదు కూడా అసలు మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి అదేంటో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇంతకుముందు ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి లేదు. వాళ్ళ నాయకుడిని అన్నా ప్రభుత్వాన్ని అన్నా విరచకపడేటువంటి వాళ్ళు.
అవును.
ఇప్పుడు అలా విరచకపడేటువంటి వాళ్ళ నాయకత్వం చాలా తగ్గిపోయింది. వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ చూసుకుంటున్నారు. అమ్మ మనల్ని ఏమనుకుని ఉంటే బాగుండు, మన జోలికి ఏం రాకుండా ఉంటే బాగుండు. మన జోలికి రావడానికి మనం ఎప్పుడైతే పార్టీ మీదకి వచ్చారో అది మీ మీదకి వచ్చినట్టు క్యాబినెట్లో మంత్రులు దానికి ముఖ్యమంత్రి గారు ఆన్సర్ ఎవరు, లేదంటే వాళ్ళకంటే ముందు మీరు పోతారు.
అంతే. యా. అంతే కదా సార్.
సరే, అది చంద్రబాబు నాయుడు గారికి అది క్లారిటీ ఉంది, అందుకని క్లారిటీకి చెప్పాడు. తర్వాత ఇక ఎగ్జామ్షన్స్ ఉండవని చెప్పని. సరే, వీటిలో ఏంటంటే రెండో ఇంకొక అంశానికి సంబంధించి ఆయన అధికారులు కూడా వార్నింగ్ ఇచ్చాడు. అధికారులు కూడా పనితనం విషయంలో చాలా నిర్లిప్తతగా ఉన్నారు. కరప్షన్ ఇటు పొలిటికల్ లీడర్సు, అట్లాగే ఆఫీసర్సు, బ్యూరోక్రాట్సు లేదా వాళ్ళ స్టాఫ్ ఎక్కడైతే ఆరోపణలు వస్తున్నాయి, అవినీతి ఆరోపణలు, ఇకన మాత్రం ఉపేక్షించను. అలాంటివి మాత్రం ఈసారి ఆరోపణలు వస్తే ఎవరిని ఉపేక్షించను డైరెక్ట్గా ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది.
యా.
సరే, ఎంతమంది మారుతారో ఎంతమంది మారరో చూద్దాం. ఎందుకంటే మొన్న మైనింగ్ మినిస్టర్ గారి దగ్గర ఉన్న ఓఎస్డీని తీసేస్తే ఆయన కథలు వింటా ఉంటే పుట్ల పుట్లగా వస్తూ ఉన్నాయి, పుట్ల పుట్లగా వస్తున్నాయి.
యా.
రాజాబాబు అని అతను చేసిన అరాచకాలు పుట్ల పుట్లగా వస్తున్నాయి. రేపు ఎల్లుండి చూద్దాం దాని సంగతి కూడా.
ఈసారి కూడా 3 ఇయర్స్లోనే కంప్లీట్ చేయాలి.
చాలామంది కొద్దిమంది మంత్రుల దగ్గర ఉన్న ఓఎస్డీ పనితీరు కూడా అట్లాగే ఉందని వాళ్ళు కూడా తీసేసే పనిలో ఉన్నట్లున్నారు.
అలాగే ఈసారి అమరావతి.
అయితే నాకు తెలిసి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేపు 17వ తారీఖు యుఎస్ వెళ్తున్నారు.
Okay
ఆయన 20వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు, 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు.
okay
ఆ సందర్భంగా ఫ్యామిలీ ట్రిప్ వెళ్తున్నారు. వెళ్ళి 21వ ఏమో వచ్చేట్లున్నారు. ఈ 4-5 రోజుల్లో ఆయన వచ్చి వెళ్ళి వచ్చేలోపు ఐఏఎస్ ఆఫీసర్ల ట్రాన్స్ఫర్లు, ఐపీఎస్ ఆఫీసర్ల ట్రాన్స్ఫర్లు చాలా జరగబోతున్నాయి అనేటువంటిది ఒక క్లియర్ ఇండికేషన్.
okay
ఆ జరిగేటువంటి వాటిల్లో కూడా సీఎంఓ నుంచి చాలామంది సీఎంఓ అధికారులు కొంతమంది, ఒకరిద్దరు లైన్ కొంతమందిగా, అట్లాగే ఐఏఎస్ డిస్టిక్ కలెక్టర్లు, అనేక డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, IPS సంబంధించినటువంటి ఆఫీసర్లు, జిల్లా ఎస్పీలు, అదేవిధంగా చాలామందిని కూడా మార్పులు చేసేటువంటి ప్రక్రియ ఆల్మోస్ట్ లిస్ట్ రెడీ అయిపోయింది.
okay
త్వరలోనే అది బయటకు వస్తుంది అనేటువంటి ఒక ఇండికేషన్ కూడా వినపడుతూ ఉంది. అది కూడా జరుగుతుంది అనేటువంటిది ఇప్పటికే ఒక ప్రచారం అయితే ఉంది. సరే, ఇప్పుడు ఈరోజు మాత్రం చాలా స్ట్రాంగ్గానే ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పాల్సింది చెప్పారు.
yeah
అనిల్, బైట్స్ ఉన్నాయి, బైట్స్ ఉంటే ప్లే చేయండి.
bites ఉన్నాయి సార్, బైట్స్ ఉన్నాయి సార్. ఎస్, Bytes please.
ఒక పక్కన వక్స్ బిల్లు నీ పేరు చెప్పి అటు ముస్లిమ్స్, ఇంకొక పక్కన గోశాల పేరు చెప్పి హిందువులు, ఇంకొక పక్కన పాస్టర్ ప్రవీణ్ చెప్పి ఎవరైతే క్రైస్తవులు, అంటే ఇట్లా మతాల మధ్య అంటే ఒక్కొక్క వారం 10 రోజులు ఒక టీమును పెట్టి సోషల్ మీడియాని పెట్టి అట్లా ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్స్ కానీ ప్రజల మనోభావాలను కానీ ఏ రకంగా అయితే మరి ఆయన పక్కదోవ పట్టించాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు. వీటిని కూడా ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి.
మత ఘర్షణలు తీసుకురావాలని ఏకైక లక్ష్యం. దానికి ఏం చేశారంటే పాపం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఏదో రకంగా ఓన్ చేసుకుందామని చెప్పి ప్రయత్నం చేసి వాళ్ళ తాలూకా కొంతమంది మనుషుల్ని పాస్టర్గా క్రియేట్ చేసుకొని పాస్టర్ ముసుగులో కొంతమంది బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడారు. అయినా కూడా గవర్నమెంట్ చాలా నెమ్మదిగా ఉండి ఎట్టి పరిస్థితుల్లోని సమయం కోల్పోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మేము కానీ చాలా బ్యాలెన్స్డ్కి వెళ్ళాం. ఏదో విధంగా మత కల్లోహాలు తీసుకురావాలి, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ని క్రియేట్ చేయాలి అన్న ఒక దృక్పథం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది నేను చాలా సందర్భాల్లో చెప్తానండి. ఒక క్రిమినల్ పాలిటిక్స్లో ఉంటే ఎటువంటి సంఘటనలు జరుగుతాయో అవే సంఘటనలు ఇప్పుడు వాళ్ళు పునరావృతం చేయడానికి రెడీ అవుతున్నారు. బట్ మేమందరం చాలా ఫర్మ్గా ఉన్నామండి.
అది సార్, రేపు మే 2న ఏంటి సార్ ఆయన ఏమన్నా?
అంటే అనిత గారు అప్పుడు కూడా మాట్లాడారు, ప్రవీణ్ విషయంలో మాట్లాడారు, అక్స్ విషయంలో మాట్లాడారు. బట్ మిగిలిన చాలామంది మంత్రులు అయితే అసలు ఆ పెర్ఫార్మెన్స్ అసలు బాగాలేదు, అసలు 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 యాక్షన్ లేదు. ఒక ప్రవీణ్ విషయంలో ప్రభుత్వం మీద అంత కుట్ర చేసి ప్రభుత్వాన్ని అంత అడ్డగోలుగా నరికేస్తాం, పొడిచేస్తామంటే ఏమైపోయారండి?
ఏమైపోయారు? ఎందుకు మాట్లాడలేదు? వక్స్ విషయంలో, బిల్లు విషయంలో వైఎస్ఆర్సీపీ డబుల్ స్టాండ్ తీసుకుంటే ఎందుకు మాట్లాడలేకపోయారు? గోశాల విషయంలో గోవులు చనిపోతున్నాయి అంటే ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ తీసుకొచ్చి అక్కడ పెట్టి అది మళ్ళీ హెలికాప్టర్ ఎగిరిపోతే అక్కడ నాకు కుట్ర జరిగిందని చెప్పని చెబితే ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు సౌండ్ చేయలేకపోతున్నారు? రాజకేశ్ రెడ్డి పారిపోతే ఎందుకు మాట్లాడట్లేదు? ఎక్కడ పోయారు? అడగాలి కదా, లిక్కర్ స్కామ్ గురించి చెప్పాలి కదా, అడగాలి కదా.
యా,
అసలు ఏమీ లేదు. తిన్నామా
పడుకున్నామా తెల్లారిందా?
తెల్లారిందా, తిన్నామా తొంగున్నామా తెల్లారిందా అనేట్లుగా ఉంటే అది చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఆయన అయితే సహించరు. నాకు తెలిసి ఇది లాస్ట్ ఇది అయి ఉండిద్ది.
Warning. Yeah,
Next time
serious decisions.
నా డెసిషన్స్ సీరియస్గా ఉండొచ్చు.
Anil ఉన్నారండి.
Anil,
Sir good evening sir.
Good evening. చెప్పు, ఏంటి మొత్తానికి క్యాబినెట్లో అసంతృప్తి వ్యక్తం చేశారా, ఆవేదన వ్యక్తం చేశారా, ఆగ్రహం వ్యక్తం చేశారా?
ఆగ్రహం వ్యక్తం చేశారు సార్. ఎందుకంటే రాజకీయ కుట్ర జరుగుతూ ఉంటే రాష్ట్రంలో మంత్రులుగా మీరు ఏం చేస్తా ఉన్నారు, మీ పెర్ఫార్మెన్స్ పెరగాలి. అంటే మత విద్వేషాలు, కుల వివాదాలు, ప్రాంతీయ విద్వేషాలు, ఈ మూడిటి కలబోతగా వైసీపీ రాజకీయం మొదలు పెట్టింది. ఈ విషయాన్ని మీరు ఎందుకు గ్రహించలేకపోతా ఉన్నారు? ఇందాక మీరు చెప్పినట్లు ఒక బిల్ పైన 3 రకాల పందాలను అనుసరించారు. పాస్టర్ ప్రవీణ్ కి సంబంధించి కేసు పూర్తి వివరాలు మీడియా ముందు వెల్లడించి వాస్తవాలు చూపించిన తర్వాత కూడా దాని మీద కూడా ఒక రకరకాల ప్రచారాలు, మత విద్వేషాలు. ఇక ఏదైతుందో తిరుపతిలో గోవుల మరణం పైన ఒక దుష్ప్రచారం. ఇలాంటి అంశాలతో వైసీపీ ఒక విష రాజకీయ క్రీడ మళ్ళీ మొదలు పెడితే దాన్ని ఖండించి దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ మీద లేదా? అంటే ప్రభుత్వం అనేక రూపాల్లో మంచి పనులు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఒక సెన్సిటివ్ వాతావరణం ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తుల పట్ల ప్రజలు కొంత గమనిస్తూ ఉంటారు. దాన్ని మనం అప్రమత్తంగా ఎప్పటికప్పుడు మన మీద జరిగే నెగిటివ్నెస్ ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉంది. మీరెందరూ ఎందుకు ఆ పెర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారని ఒక రకంగా గట్టి హెచ్చరిక చేయడంతో పాటు పద్ధతి మారాలంటూ చెప్పారు. ఇక అవినీతి విషయంలో కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు ముఖ్యమంత్రి చేశారు సార్. ఖచ్చితంగా ఇప్పటికే కొన్ని ఆరోపణలు కొంతమంది మీద రావడం జరుగుతుంది. ఇక ఉపేక్షించడం అనేది ఉండదు. పర్టికులర్గా బ్యూరోక్రసీ అండ్ పొలిటికల్ కరప్షన్ కి ఎక్కడా కూడా ఉండడానికి తావు లేదు. తన దృష్టికి వస్తే చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. ఇప్పటికే కొన్ని తీసుకున్నాము, రాబోయే రోజులు చాలా బలంగా తీసుకోబోతానంటూ కూడా హెచ్చరించారు. ఇక పనితీరు విషయంలో ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూనే ఉన్నాం, మీ పనితీరు మెరుగుపడడం లేదంటూ కొందరు మంత్రులను ఉద్దేశించి కూడా ఆయన గట్టిగా చెప్పినట్టు తెలుస్తోంది. జిల్లాల వారీగా కూడా పెర్ఫార్మెన్స్ పెరగాలని చెప్పి సూచించారు. దీనితో పాటు రాజకీయంగా బలోపేతం అవడానికి అవసరమైనటువంటి నిర్ణయాల విషయంలో కొంత కీలకంగా పనిచేయండి.
ఓకే,
నేను ఏదైతే ఉందో మీకు ఇచ్చిన బాధ్యత విషయంలో ఇప్పటికీ చాలా చోట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు. అవన్నీ నేను చెప్తే బాగోదు, మీకు మీరు సరి చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పారు.
రైట్, మారతారంటావా?
మారతారా అంటే చూడాలి సార్. ఎందుకంటే గడిచిన 4 నెలలుగా ముఖ్యమంత్రి హెచ్చరిస్తా ఉన్నారు. ఎందుకంటే 6 నెలల పరిపాలన ముగిసిన తర్వాత మనకి అంటే హనీమూన్ పీరియడ్, బేసిక్ పీరియడ్ అయిపోయింది. మన పైన పబ్లిక్ అటెన్షన్ ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చాలా సీరియస్ గా ఆలోచన చేస్తూ ఉంటారు. మన పనితీరులో మార్పు కనపడాలి, స్పష్టంగా గతానికి ఇప్పటికి తేడా ఉండాలి అని పదే పదే చెప్తా ఉన్నారు.
అంటే ఒకటి వాస్తవం ఏంటంటే అనిల్, అనుభవం లేక ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలియక ఏదో మాకు ఒక అవకాశం వచ్చింది కావున దాన్ని ఏదో అలా సర్దుకొని వెళదాం అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది. పాపం వాళ్ళకి ఏమీ తెలియదు, అసలు వాళ్ళకి మినిస్ట్రీ ఏంటి, మినిస్ట్రీలో అసలు ఇప్పుడు మనం ఏం చేయాలి, అసలు మనకి పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాధ్యతలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అంశాలను ఎలా కౌంటర్ చేసుకోవాలో కూడా తెలియనటువంటి వాళ్ళు కొంతమంది. అసలు వాళ్ళకి అసలు ఏమి తెలుసో ఏమి తెలియదో మనకైతే అర్థం కావట్లా. కొంతమంది అన్నీ తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు, మామూలు వాళ్ళు కాదు, మామూలు వాళ్ళు కాదు.
సీనియర్స్
చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ ఆలోచిస్తుంటారు, అటు ఇటు ఇటు అన్నీ ఆలోచిస్తుంటారు. కానీ వాళ్ళు
ఎక్కడ
కూడా సౌండ్ చేయట్లా. మరి వాళ్ళు ఎందుకు సౌండ్ చేయట్లేదో అర్థం కావట్లా. వాళ్ళకి తెలుసు, తెలియక సౌండ్ చేయని వాళ్ళది ఒక గోల, తెలిసి సౌండ్ చేయని వాళ్ళది ఇంకొక గోల.
తెలుసు.
ఏందో ఈ గోల అనిల్కి తెలుసు, కానీ అనిల్ ఇప్పుడు చెప్పలే మనకి, మనమే చెబుదాం ఒక రోజు చూసి.
కాదు సార్, ఒకటైతే వాస్తవం సార్, ఒకటైతే వాస్తవం, మంత్రులు అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదనేది ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు.
సరే సరే.
అందుకోసమే ఇలాంటి రాజకీయ పరమైన అంశాలు అంటే ఒకటే కారణం సార్, జీతాలు.
ఏం పాపం, జీతాలు ఇవ్వట్లేదా వాళ్ళకి? ఓఎస్డీ లేరా, పిఎల్ లేరా, పిఎస్ఎల్ లేరా, ప్రోటోకాల్ లేదా, సిస్టమ్ లేదా, డిపార్ట్మెంట్ లేదా, బడ్జెట్ లేదా? మరి రాష్ట్రంలో మరి ఇంతమంది 164 మంది ఎమ్మెల్యేలు ఉంటే మరి వీళ్ళకి తీసుకొచ్చి అవకాశం ఇచ్చారే, మరి వీళ్ళు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? నువ్వు మాట్లాడతావా, లేకపోతే ఇంకోరు మాట్లాడతారా? ఎవరు మాట్లాడాలి? ఏం పాపం?
సార్ ఇంకొకటి కూడా వాస్తవం, వారానికి 2 రోజుల పాటు సచివాలయంలో ఖచ్చితంగా ఉండాలని ముఖ్యమంత్రి చెప్పినా కనీసం సచివాలయానికి వారానికి ఒక్కసారి కూడా రాని మంత్రుల సంఖ్య చూస్తే 15కు పైగా ఉంటుంది. కేవలం ఒకరిద్దరు ఒక నలుగురు ఉన్నారు రెగ్యులర్ గా ఈ చుట్టుపక్కల జరిగే సమీక్షలకు ఇతర రూప కారణాలతో రావడం తప్ప, క్యాబినెట్ ఉంటే ఏదో చుట్టం చూపుగా రావటము లేదంటే ఇతర అంశాలకు ఇది చేయడం తప్ప ఇంకోటి లేదు. అంటే వాస్తవ పరిస్థితిని కూడా కొంత ప్రభుత్వ పెద్దగా ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ఆయన కొంత ఒక అంచనాకి అవగాహనకు వచ్చారు. అంటే ఒక టర్మ్ ఆఫ్ పీరియడ్ 1 year అన్న కంప్లీట్ కావాలని ఒక టార్గెట్ పెట్టుకున్నట్లు కూడా కనిపిస్తా ఉంది. కొంతమంది బదిలీల విషయంలో కూడా అదే అంశాన్ని ఆయన ప్రస్తావించినట్లు కూడా చెబుతా ఉన్నారు. అయితే ఖచ్చితంగా ప్రభుత్వంలో సంస్కరణలు తీసుకురావడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సిద్ధమయ్యారు.
రైట్.
దాని అనుగుణంగానే ఆయన పోతా ఉన్నారు. ఎందుకంటే రాజకీయాన్ని మర్చిపోతే మళ్ళీ 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడి మళ్ళీ అనేక అవస్థలు పడాల్సిన అవసరం వస్తుంది అనేది గ్రహించారు. అయితే దాన్ని సరి చేసుకునే ప్రయత్నంగా ఒక ప్రయత్నం మొదలు పెట్టారు. నిజంగా ఇది సఫలీకృతం అవుతుందా, అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారా, లేకపోతే వీరు ఇప్పుడు ఎందుకంటే ఒక టీమ్ గా ఉంటారు సార్, అంటే ఉన్నది లేనట్టుగా లేనిది కనికట్టుగా చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి గారి వద్ద ప్రస్తావించడానికి సార్
కానీ అనిల్, అంటే జనరల్గా అంటే నువ్వు మళ్ళీ సగం చెబుతావు నిజం చెబుతావు చూద్దాము.
సార్ sir sir
అంటే జనరల్గా ఎక్కడన్నా ఇద్దరు మంత్రులు లేకపోతే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూర్చున్నప్పుడు, సరే 10 మంది కూర్చున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అంశాల గురించి అంటే కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అంశాల గురించి ఒకరి మీద ఒకరు చెప్పుకోవటం ఎక్కువైందంట, నిజమేనా?
అంటే అది వాస్తవమే సార్. పని తమ తమ చేయాలని పని మర్చిపోయి ఇతరుల పని మీద దృష్టి పెట్టడం, ఇతర అంశాలు అంటే స్వప్రయోజనాలు, స్వఫలితాల పైన కొంత దృష్టి కేంద్రీకృతం ఎక్కువ మంది మంత్రులకు కనిపిస్తా ఉంది. ఇందాక నేను చెప్పాను, ముఖ్యమంత్రి గారు ఉదయం 10:30 11 గంటలకు బయలుదేరి వచ్చి రాత్రి 7:30 నుంచి 10 లోపు ఆయన ఇంటికి వెళ్తున్నారు సార్. అంటే వారానికి 5 రోజులు ఖచ్చితంగా సెక్రటరేట్ లో ఉంటారు ఆయన అమరావతిలో ఉంటే. కానీ ఈ మంత్రులుగా పిలువబడేటువంటి వ్యక్తులుగా ఎవరైతే అమాత్యులు ఉన్నారో కనీసం 15 మందికి పైగా మన పేరు చెప్పగలం, కానీ అది ఇప్పుడున్న పరిస్థితిలో అది కాదు కాబట్టి చెప్తున్నా. కనీసం 15కు పైగా మంది మంత్రులు సెక్రటరేట్ కి వారానికి ఒకసారి కూడా రాని వ్యక్తులు ఉన్నారు. వచ్చిన ఒక గంట 2 గంటలు తూతు మాత్రంగా ఏదో పని ముగించుకుని వెళ్ళేవాళ్ళు తప్ప ప్రజల విజ్ఞప్తులు పట్టించుకునే వాళ్ళు కానీ, ప్రజల కోసం అంటే వచ్చే వారికి కొంత టైం ఇచ్చి మాట్లాడడం కానీ, లేదంటే పార్టీ క్యాడర్ ఇంకొకటి కూడా సార్, పార్టీ క్యాడర్ సఫర్ అయ్యి 5 ఏళ్ల పాటు ఇబ్బందులు పడి ఆయా శాఖల పరిధిలో అనేక మంది ఉన్నారు.
అయ్యా. అంటే ఒక అంటే జనరల్ ఇంకొక అంశం కూడా ఉందిలే రాజుగారు. అంటే పాపం కొంతమంది తిన్నామా తొంగున్నామా తెల్లారిందా అనే విధంగా కొంతమంది యొక్క ప్రవర్తన అది ఉందంటే ఆశ్చర్యకరమే.
శ్రీనివాస్ ఉన్నారు. Yeah
ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, దాంట్లో సీనియర్స్ ఉన్నారు, అనుభవం వాళ్ళు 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 ఎంతవరకు వాళ్ళు పనిచేసి చేస్తారు.
yeah
అసలు అదే అంటే ఎక్కడో ఏదో సమ్ లోపం కొద్దిమంది.
yeah yeah
ఇప్పుడు కొంతమంది సమర్థవంతంగానే ఉన్నారు, కొంతమంది ఇది ఉన్నారు. సరే, ఆ పేర్ల విషయంలో మనం కొంతమంది చెప్పి కొంతమంది చెప్పడానికి ఇంకొకసారి టైం ఇద్దాం. ఇంకొకసారి టైం ఇచ్చి అప్పుడు మనం చెప్పాల్సింది మనం చెబుదాం.
yeah
దాంట్లో ఏముంటుంది, ప్రజలు కదా ముఖ్యం.
Srinivas, yes.